పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న, పేదొల్ల పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న, సల్లనైన సింధురుడో పొంగులేటి సీనన్న, వెలుగులు పంచ సూర్యుడో పేదొల్ల పెద్దన్న, వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గొల్లోడు, అయినొల్ల కానొల్ల చూసేటివాడు, పేదొల్ల గడపల్ల పేరున్న తోడు, రక్తబంధం వాయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న. ఆకలి కడుపుల్లో అన్నమయ్యి దయాగుణం కరుణ గల్ల చెయ్యి, ముసలి ముత్క బతుకులాసరయ్యి గోసల్ని తీర్సంగ ముందు నడిసి, ఖమ్మం పల్లెల్ల సూర్యుడమ్మో కథనమందు నడిసే వీరుడమ్మో, చీకట్లు బాపిన వెలుగుతానై ఎదిరించి పోరాడే ఉరుము మెరుపై, సోనియమ్మ ఆశయాలు కని రాహులన్నతోని కదులుతుండా, కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండా.
ఈరోజు రైతాంగానికి పవిత్రమైన రోజు. ఎందుకంటే గత ప్రభుత్వం ధరణి పేరుతోటి ఒక ప్రవేశపెట్టి ధరణి పేరు మీద రైతాంగాన్ని ఇబ్బందులు పెట్టి మన తహసీల్దార్ ఆఫీసులో కానివ్వండి, ఎక్కడైనా రెవెన్యూ వ్యవస్థలో చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఎదుర్కోవడం జరిగింది. రైతాంగం ఒక రైతు బిడ్డగా, రైతుగా శ్రీనివాస్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందే ఎన్నికల మేనిఫెస్టోలో ధరణిని రద్దు చేసి దాన్ని బంగాళాఖాతాలో కలిపేసి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రెవెన్యూ చట్టం తీసుకురావడం జరుగుతుందని చెప్పి రైతాంగాన్ని చెప్పి రైతాంగాన్ని మెప్పించి ఒప్పించి ఈ ఎన్నికలో పోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో రైతులు ఆశీర్వదించి ప్రభుత్వం రావడం జరిగింది. వచ్చిన ప్రభుత్వంలో రెవెన్యూ రెవెన్యూ శాఖ మంత్రులుగా శ్రీనివాసరెడ్డి గారు కేబినెట్ లో రావటం, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ఒక రైతుగా, సీనన్న ఒక రైతుగా, ఒక రైతు బిడ్డగా రైతు కష్టాలు చేసిన రైతు రైతుగా ఈ రెవెన్యూ వ్యవస్థని మార్చాలి, ఈ రైతులు పడుతున్న ఇబ్బందుల్ని తీర్చాలి అని బడుగు బలహీన వర్గాలు కానీ మైనార్టీలు కానీ మొత్తం సామాన్య రైతాంగం అందరూ అన్ని విధాలు ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు. ధర్మ ధరణిలో ఉన్న ఉన్న ఇబ్బందులను తొలగించి భూభారతిలో కొత్త వ్యవస్థను తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో ఈ భూభారతి తీసుకురావడం, ఈ భూభారతి వల్ల రైతాంగానికి మేలు జరుగుద్దని చెప్పి రైతులు ఆశిస్తున్నారు. పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఈ రోజున ఒక పండుగ దినంగా పండుగ దినంగా చేసుకోవడం సుపరిణామం. దీని కాను ప్రత్యేకంగా ఈ భూభారతి చట్టం తీసుకొచ్చినందుకు రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలేరు నియోజకవర్గం తరఫున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రోజు ఈ రోజు కేసీఆర్ ప్రభుత్వం ధరణి పేరుతోని రైతాంగం జీవితాలతో చెలగాటం ఆడుకుంది. గ్రామాల్లో ఉన్నటువంటి విఆర్ఓ వ్యవస్థని నిర్వీర్యం చేసింది, తహసీల్దార్ని నిర్వీర్యం చేసింది. ఫలితంగా రైతాంగం ఏ సమస్య తీసుకొచ్చినా తహసీల్దార్ ఆఫీసులో కూడా పరిష్కారం దొరకనటువంటి పరిస్థితి ఉండే. దాని నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో హామీ మేరకు రేవంత్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు అనేక సార్లు చర్చించి ఒక అద్భుతమైనటువంటి భూభారతి చట్టాన్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. దాన్ని రాష్ట్రంలోని నేలకొండపల్లి మండలాన్ని ప్రయోగాత్మకంగా చేపట్టడం, నేలకొండపల్లి మండలంలో ఉన్నటువంటి భూ సమస్యలు మొత్తం కూడా పరిష్కారం అయ్యే దిశగా గౌరవ మంత్రి వర్యులు శ్రీనివాస్ రెడ్డి గారు చేయటం, అది నేలకొండపల్లి ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తా ఉన్నాం.
డిక్లేర్ డిక్లేర్ చేసినటువంటి రైతు ధరని చట్టాన్ని తీసేస్తామని చెప్పి ఈరోజు ఆ చట్టాన్ని ప్లేస్ లో భూభారతి చట్టం తీసుకొచ్చినందుకు రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి ఇక్కడ నేలకొండపల్లి పైలట్ ప్రాజెక్ట్ గా చేపట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.